Telangana రాష్ట్రంలో ప్రస్తుతం కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు మాత్రమే లీడ్ చేసే దిశలో ఉన్నాయి. ఇదే తరుణంలో బీఆర్ఎస్ పార్టీలో పుట్టినటువంటి ఒక చిచ్చు వల్ల జాగృతి పేరుతో సరికొత్త రాజకీయాల్లోకి ఒక పార్టీ ఎంట్రీ ఇచ్చింది, అది కవిత వల్ల. ఇదిలా నడుస్తున్న తరుణంలో తెలంగాణలో మరో కొత్త పార్టీ రాబోతున్నట్టు రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ఆ పార్టీ ఎవరు పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు అనే వివరాలను ఇప్పుడు మనం చూద్దాం. తెలంగాణ బీజేపీకి కొత్త రథసారథి రామచంద్రరావు వచ్చారు. అయితే ఈ బీజేపీ అధ్యక్ష పీఠం కోసం చాలా మంది నేతలు కొట్లాడారు. ఇదే తరుణంలో ఈటెల రాజేందర్ కు కూడా ఈ అధ్యక్ష పీఠం తనకే దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ చివరి సమయానికి వచ్చేసరికి రామచంద్రరావుకు బీజేపీ చీఫ్ పదవి వెళ్లిపోయింది. దీంతో బీజేపీ అధ్యక్ష పీఠాన్ని ఆశపడి భంగపడిపోయినటువంటి ఈటెల రాజేందర్ చాలా బాధపడ్డారు. తాజాగా ఆయన హుజూరాబాద్ కార్యకర్తలను ఉద్దేశించి పలు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలను నిశితంగా గమనిస్తే ఆయన బీజేపీ పార్టీకి గుడ్ బై చెప్పేలా కనిపిస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. హుజూరాబాద్ కార్యకర్తలను ఉద్దేశిస్తూ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ పదవుల కోసం ఎవరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సిన అవసరం లేదన్నారు. అయితే ఆయన వ్యాఖ్యలను బట్టి చూస్తే మాత్రం ఆయన కొత్త పార్టీ పెట్టబోతున్నారని, ఎవరి దగ్గర పదవులను అడిగే అవసరం లేదని, ఇక తానే ఇక నుంచి పదవులు ఇచ్చే స్థాయికి ఎదుగుతానని చెప్పకనే చెప్పినట్టు తెలుస్తుంది. ఒకవేళ ఈటెల రాజేందర్ పార్టీ పెడితే మాత్రం హరీష్ రావుతో పాటు ఇతర నేతలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఒకవేళ తెలంగాణలో ఈటెల రాజేందర్ కొత్త పార్టీ తీసుకువస్తే తప్పకుండా బీఆర్ఎస్ కు గండి పడ్డట్టే అవుతుందని తెలుస్తుంది. మరి చూడాలి, ఈటెల రాజేందర్ మాటల వెనుక కొత్త పార్టీ పెట్టే ఆలోచన ఏమైనా ఉందా లేదా అనేది ఇక ముందు ముందు తెలుస్తుంది అసలు ఏం జరగబోతుందా అని. ఏదేమైనా ఈ మాటలను బట్టి చూస్తుంటే ఈటెల రాజేందర్ కొత్త పార్టీ పెట్టేలాగే ఉన్నారు. ఒకవేళ కొత్త పార్టీ పెడితే ఇక బీజేపీ నుంచి కూడా ఎంతో మంది మద్దతుదారులు రాజేందర్ వైపు వచ్చే అవకాశాలు ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన తెలంగాణలో పాతుకుపోయిన రాజకీయ నాయకుడు కాబట్టి ఆయన వెనక ఎంతో మంది సీనియర్ రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. కాబట్టి ఒకవేళ ఈటెల రాజేందర్ కనుక పార్టీ పెడితే ఇక బీజేపీ, బీఆర్ఎస్, బీజేపీతో సరితూగే పార్టీ అవుతుందని కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి నిజంగానే అంత దూరం వెళ్తుందా? ఈటెల రాజేందర్ పార్టీ పెడతారా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.